Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్. కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక వివాదాస్పద వ్యక్తిగా, ఎంపీగా మంచి మెజారిటీతో గెలిచి కూడా నిత్యం మీడియాలో ఒక వివాదాస్పద వ్యక్తిగా మిగిలి చివరికి ఇప్పుడు ఎన్నికలు వచ్చే సమయంలో ఆయనకు అసలు సీటు రాలేదనేటువంటి దీంతో అవమాన భారంతో రాజుగారు కుంగిపోతున్నారు. ఎవరా రాజుగారు అనేది మీ ఈ పాటికి అర్థమై ఉంటుందో. ఆయనే కనుమూరు రఘురామ కృష్ణంరాజు. కానీ ఈ కనుమూరు రఘురామ కృష్ణరాజు గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే ఎందుకు ఈ కన్ఫ్యూజన్ వచ్చింది? ఈయన సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైసీపీ మీద, మా పార్టీ మా పార్టీ అనుకుంటూ వైసీపీలోనే వైసీపీ ఎంపీగా ఉంటూనే వైసీపీ మీద నిత్యం సీఎం మీద కూడా అవాకులు చెవాకులు పేలుతూ ఉన్నటువంటి వ్యక్తిని ఇంత పెద్దగా తెలుగుదేశం పార్టీ తైనాతీ మీడియా బ్రహ్మాండంగా ఆయనకు ఒక స్లాట్ సపరేట్గా ఒక టైమింగ్ ఇచ్చేసింది. ఇచ్చేసి ఆయన ఏది మాట్లాడితే అది ఢిల్లీ నుంచి రోజు ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలని పూర్వం మనకి రేడియోలో వివిధ భారతి వాణిజ్య ప్రసార విభాగం అని ఒకటి ఉండేది. ఆ వాణిజ్య ప్రసార విభాగంలో ఏంటంటే స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి, టీవీలో కూడా స్పాన్సర్డ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ విధంగా ఈయనకి ఒక స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ లాగా టీవీలో రోజు జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీని తిట్టడానికి సపరేట్గా స్లాట్స్ ఇచ్చారు. ఆకాశానికి ఎత్తారు, మునగ చెట్టు ఎక్కించేశారు, ఆహా ఓహో అని చెప్పన్నారు. సరే, బాగానే ఉన్నారు. కానీ సరిగ్గా ఎన్నికల సమయం వచ్చేసరికి తనని తను ఒక పెద్ద హీరోగా ఊహల స్వర్గంలో ఆయన విహరిస్తున్నటువంటి సమయంలో ఒక పెద్ద తీవ్రమైనటువంటి అవమానం ఏంటంటే ఆయనకి టిక్కెట్ లేదు అనేటువంటిది. చివరి నిమిషం దాకా కూడా చాలా ధీమాగా ఉన్నాడు ఆయన. కానీ ఎందుకు టిక్కెట్ రాలేదు? ఈ టిక్కెట్ రాకపోవడానికి కారణం ఏంటి? ఎవరు ఈయనకి బ్యాక్ స్టాప్ చేసింది? నిజంగా తను అంత కసి ద్వేషం పెంచుకున్నటువంటి వైసీపీ ఆయన కెరియర్ని స్పాయిల్ చేసిందా? కాదన్నట్లయితే ఆయన్ని నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి అది ఇది అని చెప్పని నిత్యం ఆయన ఉపయోగించుకొని దాదాపుగా నాలుగు సంవత్సరాలు పైగా చివరాఖరులో ఆయన పరువంతా కూడా తీసిపెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అనేది మనం జాగ్రత్తగా ఒక విశ్లేషణ కనుక చేసినట్లయితే ఆయన కూడా అంతర అంతర్మథనం చేసుకోవాలి. అంటే కాసేపు తన మనసులో ఏ రకమైనటువంటి ఇది లేకుండా జరిగిందేంటి, జరగాల్సిందేంటి అనే దాని మీద ఒక జాగ్రత్తగా కనుక ఒక విశ్లేషణ చేసుకుంటే తన యొక్క మొత్తం కెరీరు, తన ఇమేజ్ ఇదంతా కూడా డ్యామేజ్ అవడానికి కారణం వైసీపీనా టీడీపీనా అనేటువంటిది తెలుస్తుంది. మనం స్థూలంగా కనుక ఒకసారి వెనక్కి వెళ్ళినట్లయితే ఈ కనుమూరు రఘురామకృష్ణరాజు అనేటువంటి ఈయన, ఆయన ఏంటంటే బీ ఫార్మా బీటెక్లో ఫార్మసీ చదివినట్టున్నారు. ఆయన ఆంధ్ర యూనివర్సిటీలో ఆయన మాస్టర్ డిగ్రీలో ఏదో చేశారు ఫార్మసీలో. అలాంటి వ్యక్తి పుట్టింది విజయవాడలో. విజయవాడలో పుట్టి ఆంధ్ర యూనివర్సిటీలో మంచి విద్యను అభ్యసించి ఒక పెద్ద పారిశ్రామికవేత్తగా పేరు తెచ్చుకొని తర్వాత ఆయన జీవితం కూడా చాలా విలాసవంతమైనటువంటి జీవితం. చాలా సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆ నర్సాపురంలో అక్కడ ఇక్కడ ఈ కోళ్ల పందాలు పెద్ద మొత్తంలో స్టేక్స్, వాటి మీద వివాదాలు, ఈయన కోళ్ల పందాలు ఉండాల్సిందే అని చెప్పిన కోర్టుకి వెళ్ళడం, బహిరంగంగా వాదించడం, టీవీ చర్చల్లో కూడా ఇట్లా ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈయనకి రెండు వేల పద్నాలుగులో ఆయన వైసీపీలో నర్సాపురం నుంచి టికెట్ ఆశించారు. ఆయనకి అయితే ఆయనకి ఆ సందర్భంలో టికెట్ అనేటువంటిది రాలేదు. రాకపోతే తర్వాత తదనంతర కాలంలో బీజేపీలో చేరారు. చాలామందికి తె తెలియదు ఆయన బీజేపీలో చేరారని, తెలుగుదేశం పార్టీలో చేరారని, మళ్ళీ ఆ తర్వాతే వైసీపీలోకి వచ్చారనే విషయం కూడా చాలామందికి తెలియదు. బీజేపీలో చేరారు. బీజేపీ నుంచి మళ్ళీ ఏం చేశారంటే తెలుగుదేశం పార్టీలో, తెలుగుదేశం పార్టీలో నుంచి మళ్ళీ వైసీపీలోకి వచ్చి ఇక్కడ టికెట్ సంపాదించుకొని అప్పుడు ఆయన దాదాపు ముప్పై వేల పైచిలుకు మెజారిటీతో ఆయన ఎంపీ అయ్యారు. బాగానే అయిన తర్వాత సహజంగా రాజుగారికి ఏంటంటే కాస్త ఈగో ఎక్కువ. అయితే ఇక్కడే ఆయన ఆలోచించాల్సింది ఏంటంటే వైసీపీలో మొదటి నుంచి కూడా ఆ పార్టీకి ఒక మూల స్తంభాలుగా ఉన్నటువంటి వాళ్ళతో తను ఆ పార్టీలో ఈ పార్టీలో అటు ఇటు ఇటు తిరిగి వచ్చి వాళ్ళతో ఆయన పోటీ పడటం, దాని ద్వారా తను అనుకున్న మాట జగన్మోహన్ రెడ్డి గారు వినలేదు కాబట్టి ఆయన ఈగో హర్ట్ అవటం, ఇలాంటివన్నీ రాజకీయాల్లో ఎంతవరకు కరెక్టు? సరే, ఆయన హర్ట్ అయ్యాడు. హర్ట్ అయిన తర్వాత ఏంటంటే దాన్ని జాగ్రత్తగా ఏదో రకంగా కొంతనాళ్ళు మౌనంగా ఉంటే ఆ తర్వాత మెల్లిగా అదేదో ప్యాసిఫై అయిపోతే చాలా అద్భుతంగా ఆయన ఒక ఎంపీగా ఢిల్లీలో ఆయనకు ఉన్నటువంటి లాబింగ్, పారిశ్రామికవేత్తగా ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్, వీటన్నిటితో వ్యవహారాలన్నీ కూడా చక్కగా చక్కదిద్దుకునే పరిస్థితి. ఒకవైపు పారిశ్రామికవేత్త అయినా కూడా ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు వాటన్నిటినీ కూడా మెల్లిగా ఏదో సెట్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే ఈయన వైసీపీ మీద అలిగాడో దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నటువంటి టీడీపీ వారు ఈయన ఈగోని ఇంకొంచెం గిల్లారు. గిల్లేసరికి రాజుగారికి ఎక్కడ లేని ఇది వచ్చేసింది. తర్వాత అసలు నువ్వు ఏది మాట్లాడితే అది, ఛానల్స్ అన్నీ కూడా నీ దగ్గరే ఉన్నాయి, నీకు పాదాక్రాంతం చేస్తున్నావు అన్నట్టుగా అటు ఏబిఎన్ ఇటు టీవీ ఫైవ్ వీళ్ళు ఆయన్ని ఎక్కడికో మునగ చెట్టు మునగ చెట్టు మీద మేము మునగ చెట్టు మునగ చెట్టు మీద మునగ చెట్టు ఎక్కించేశారు. ఎక్కించేసేసరికి అదేదో పెద్ద ఒక గొప్ప హీరోయిక్ రోల్ లాగా రోజు కూర్చొని అటు ఢిల్లీలో కూర్చొని ఇటు హైదరాబాద్లో కూర్చొని నోటికి వచ్చిందల్లా అవాకులు చావాలి అంటే తను ఏది మాట్లాడితే అది వితౌట్ ఎనీ ఎడిటింగ్ ధారావాహికలాగా ఈయన ధారావాహిక తిట్ల పురాణం, విమర్శల పురాణం దీన్ని వాళ్ళు ప్రసారం చేస్తూనే ఉన్నారు. చేసేసరికి ఆయన తనేమనుకున్నాడంటే నిజంగా నేను చాలా గొప్ప అనుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే ప్రతిసారి కూడా ఆయన కెరీర్ మొత్తం గమనించినట్లయితే కొంతమందిని ఆ టైంకి తన ప్రత్యర్థుల మీద దాడి చేయటం కోసం కొంతమందిని ఆయన పికప్ చేస్తాడు. పికప్ చేసి వాళ్ళతో నోటికి వచ్చిందల్లా మాట్లాడిస్తాడు. మాట్లాడిన తర్వాత వా వాళ్ళకి అది చేస్తాను ఇది చేస్తానని ఆయన ప్రామిసులు చేస్తాడు. చేసి తీరా వచ్చిన తర్వాత వాళ్ళని ఏంటంటే కరివేపాకులాగా తీసి పక్కన పడేస్తాడు. ఇది ఆయన నైజం. అది పాపం అలాంటి ప్రక్రియలో ఇవాళ ఈ రఘురామకృష్ణరావు, ఆయన రఘురామకృష్ణరాజు అయితే ఆయనకి త్రిపుల్ ఆర్ అని చెప్పని ఆ త్రిపుల్ ఆర్ సినిమా లోగోని తీసుకొచ్చి పెట్టి ఇట్లా ఒక రకంగా కాదు ఆయన పాపం విపరీతంగా మునగ చెట్టు ఎక్కించేస్తారు. ఎక్కుతానే ఉన్నాడు ఆయన కూడా ఆలోచించుకోకుండా తను ఉన్న స్థితి ఏంటి, జరుగుతున్నది ఏంటి అనేది పూర్తిగా విస్మరించి యావత్తు విలువైనటువంటి సమయం మొత్తాన్ని కూడా తన మెదడంతా కూడా పూర్తిగా కరప్ట్ అయిపోయింది. ఇది అసలు ఇది ఆలోచించుకోలేదు. ఈ రోజుకైనా సరే ఈ ప్రిజుడీస్ అనేటువంటి వాటిల్ని అకారణమైన ద్వేషం, అకారణమైనటువంటి కారణం అది చిన్నదే పెద్దదో కావచ్చు, కానీ దానికి మొత్తం యావత్తు విలువైన సమయాన్ని, జీవితాన్ని వీటన్నిటినీ దానికోసమే వెచ్చించి మిగతా అన్నిటినీ కూడా త్యజించి తనని తను అంతగా పతనం చేసుకోవాల్సిన అవసరం ఉందా అనేదాన్ని ఆ కోణం నుంచి కూడా ఈయన ఒకసారి ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అలవాట్లో ఈ రాజుగారు కూడా గమనించడానికి ఒక మంచి ఉదాహరణ చెప్తారు. మోత్కుపల్లి నరసింహులని తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచే ఉన్నాడు ఆయన. రామారావు గారు ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించాడు, ఒక సామాన్యమైనటువంటి దళిత నాయకుడిని. అక్కడి నుంచి ఆయన రామారావు గారి పట్ల విధేయంగా ఉన్నారు. తర్వాత అలాంటి వ్యక్తిని కేసీఆర్ని తిట్టడం కోసం వినియోగించాడు. నీకెందుకు, నువ్వు చెయ్యి, నీకు నేను గవర్నర్ పదవి ఇప్పిస్తానని చెప్పాడు. గవర్నర్ పదవి వస్తుంది కాబోలు అనుకున్న ఆయన పాపం చాలా అవుట్ ఆఫ్ the వెళ్ళి రోజు ఇదే పని. ఇప్పుడు రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా అయితే కంటిన్యూస్గా తిడుతూ వచ్చాడో ఇంచుమించు అదే స్థాయిలోనూ, ఇంకా బహుశా అంతకు మించిన స్థాయిలోనూ ఆయన రోజు ఆయన పని ఏంటంటే నేను లేచింది వచ్చి టీవీలో తిట్టడం, వీళ్ళకు ఉన్నటువంటి టీవీలో వాటిని లైవ్ ప్రసారం చేయటం, అలా సాగింది. తర్వాత రోజు ఆయన ఇవాళ వస్తుందా వార్త, రేపు వస్తుందా, గవర్నర్ పదవి వస్తుంది, మొత్తానికి వెళ్ళిపోదాం అని రెడీగా కూర్చున్నాడు. అప్పుడు మళ్ళీ ఎన్ని ఎన్నికలు వచ్చాయి, పుణ్యకాలం కాస్త దాటిపోయింది, గవర్నర్ పదవి లేదు, ఏం లేదు. సో ఇది ఒక ఉదాహరణే. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్నటికి మొన్న తాజాగా చెప్పుకోవాలంటే చట్టాలని, సెక్షన్లని, వాటిల్ని వీటిల్ని జోడించి మరీ ఎవరో ఒక జడ శ్రవణ కుమారు ఎవరో ఉన్నాడు. రోజు అతని పని కూడా ఇదే ఇదే పని ఏంటంటే రోజు అతన్ని కూర్చోబెట్టడం, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టించడం, వైసీపీని తిట్టించడం, ఇదే పని. ఈ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇలాంటి కొన్ని పేర్లు చాలా ఉన్నాయి. వాళ్ళల్లో ఒక పారిశ్రామికవేత్త, ఒక ఎంపీ, ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా కనుమూరు బాపిరాజు గారి దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఒక రాజకీయంగా ఒక ఇమేజ్ ఉన్నటువంటి ఫ్యామిలీ. అటువంటి వ్యక్తి తనకు తనుగా తన యావత్తు నిలువెల్లా తన శరీర దీంట్లో అణు అణువునా కూడా ఒక ద్వేషాన్ని, కసిని, ఈర్ష్యని వీటన్నిటిని కూడా నింపుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క తైనాతీ మీడియా చేసేటువంటి ప్రోత్సాహానికి ఆ ట్రాప్లో పడి ఆయన తన మొత్తం యావత్తు విలువైన కాలాన్నంతా కూడా ఇలా గడిపాడు. గడిపిన తర్వాత ఎన్నికలు వచ్చే సమయానికి టిక్క చాలా ఛాలెంజింగ్గా ఇంకా కొన్ని రోజుల్లోనే ఎన్నికలు అన అనగా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ చేశారు. నర్సాపురం వస్తున్నాను, నర్సాపురం వచ్చాను, గెలుస్తాను, సంగతి చూస్తాను అని చెప్పాను. అంటే ఎంత భరోసాలో ఉన్నాడు అంటే తను ఒక భ్రమల వలయంలో ఉన్నాడన్న సంగతి కూడా గ గమనించలేనంత దీంట్లో ఇదైపోయాడు. మరి ఒకవైపు బీజేపీ తనకు సపోర్ట్ ఉందనుకున్నాడు, టీడీపీ అసలు పూర్తిగా తన సొంత ఇది అనుకున్నాడు. అలాంటిది ఎందుకు రాలేదు అని కనుక గమనించినట్లయితే అతన్ని పూర్తిగా మిస్లీడ్ చేసింది చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకరు కాదు. అదే గనక రాజీనామా వైసీపీకి రాజీనామా చేయించి టీడీపీ సభ్యత్వం ఇచ్చి, లేదు బీజేపీలోకి వెళతానంటే బీజేపీలోకి వెళ్ళానండి, ఒక తగిన ఒక సూటబుల్ అడ్వైస్, తగు సలహా సూచనలు కనుక చేసినట్లయితే అతను ఆ పని చేస్తుండేవాడు. అసలు అతను తను ఏం చేస్తున్నాడు తను తనే ఆలోచించుకునేటువంటి దీంట్లో కూడా లేడు. ఆ లేకుండా చేశారు వీళ్ళు. మాట మాట్లాడితే అతని పని ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే పని. అలా అతని మైండ్ పూర్తిగా కరప్ట్ చేసేసారు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు టిక్కెట్ ఇవ్వాలి అనే చర్చ వచ్చినప్పుడు ఏమైందంటే అతను మా బీజేపీ సభ్యుడు కాదు కదా అని బీజేపీ వాళ్ళు అంటారు. టీడీపీ సభ్యత్వం లేకుండా అతనికి టికెట్ ఎలా ఇస్తాం అనేటువంటిది టీడీపీలో వచ్చిన పరిస్థితి. ఇలాంటి స్థితిలో పూర్తిగా ఈ త్రిపుల్ ఆర్ అలయాస్ అనమాట, రఘురామకృష్ణరాజు అలయాస్ త్రిపుల్ ఆర్ అనేటువంటి ఒక రాజుగారికి జరిగిన పరాభవం ఇది. ఈ పరాభవానికి మూలకారకులు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయనని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మీరు గమనించండి జాగ్రత్తగా, తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఘోరంగా ఓడిపోయిందో, సెంటర్లో బీజేపీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చిందో, ఆయన మనుషులను ఆయన కాపాడుకోవటం కోసం అటు సుజనా చౌదరిని ఇటు సీఎం రమేష్ని ఇద్దరిని కూడా అర్జెంటుగా బీజేపీలో జాయిన్ చేయించేశారు. తర్వాత వాళ్ళకి time to time time to time వాళ్ళ పేరుకి బీజేపీలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి కనుసన్నలోనే మంచి చెడ్డలు, వ్యవహారాలు, కేసులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క సమన్వయంతోనే సాగాయి. తర్వాత సీఎం రమేష్ అనేటువంటి వ్యక్తి మీద కూడా IT raids జరిగాయి, ఆయన మీద వివాదాలు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కూడా టిక్కెట్ ఖాయం అనేటువంటి ఒక భరోసాతోనే ప్రధాని పర్యటన సందర్భంగా పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకున్నారు. అవును, పార్టీ బీజేపీ డిసిప్లిన్ కానీ కూటమి డిసిప్లిన్ అనేది ఎలా ఉంటుందంటే టిక్కెట్లు అనౌన్స్ చేసేంత వరకు కూడా ఎవరికి వాళ్ళు ప్రకటించుకోకూడదు. కానీ ఆయన ప్రకటించుకున్నాడంటే అంత పక్కాగా ఆయనకు సీటు ఖాయం అనేటువంటిది ఉంది. ఆ విధంగా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి యొక్క సమన్వయంతో, సూచనలతో అటు సుజనా చౌదరి కానీ లేదంటే ఇటు ఈయన కానీ సీఎం రమేష్ కానీ వాళ్ళ యొక్క వ్యవహారాలు అలా నడిచాయి.